Thank you friends, meta న్యూస్ని 100K చేర్చినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. అండ్ మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అన్యమతస్తులు తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ ఇవ్వాలి. హిందూ మతం పట్ల అమితమైన విశ్వాసం ఉందని ఒక డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలి. ఎవరైనా ఎంతటి పెద్దవారైనా ఆ సాంప్రదాయాన్ని పాటించాల్సిందే. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు అనేది అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గతంలో పలుమార్లు తిరుమల వెళ్లారు. ముఖ్యమంత్రి హోదాలో అంతకుముందు పలుమార్లు ఆయన తిరుమల వెళ్లారు. కానీ ఏనాడు డిక్లరేషన్ సమర్పించింది లేదు. ముఖ్యమంత్రిగా పనిచేసిన ఈ వ్యక్తి గత 5 ఏళ్లు ఎలాంటి డిక్లరేషన్ లేకుండానే, తన విశ్వాసాన్ని ప్రకటించకుండానే తిరుమల వెళ్లారు, శ్రీవారిని దర్శించుకున్నారు. హిందూ ఓట్ల కోసమే ఆయన దర్శనం చేసుకునేవారనే అపవాదు కూడా ఉంది. ప్రజలు అధికారం ఇచ్చింది సాంప్రదాయాలకు విరుద్ధంగా పాలన సాగించమని కాదు. అయినా ఎక్కడా జగన్ తన హయాంలో ఏ నిబంధనలు పాటించలేదు. ముఖ్యమంత్రి హోదాలో ఒక్కసారి కూడా ఆయన సతీ సమేతంగా గుడికి వెళ్లిన దాఖలాలు లేవు. ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్లిన సమయంలో కూడా ఆయన తిరుమల దేవుడిపైన విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇవ్వలేదు. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాబట్టి డిక్లరేషన్ అడిగే ధైర్యం అధికారులు చేయలేదు. గతంలో లాగా ఇప్పుడు పరిస్థితులు లేవు. ఇప్పుడు కేవలం జగన్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. అంతకు మించి తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో జరిగిన కల్తీ ఆయన సీఎంగా ఉన్న కాలంలోనే జరిగింది. సర్వత్రా జగన్ పైన తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఆయన తిరుమల టూర్ పెట్టుకున్నారు. జగన్ తిరుమల పర్యటన రాజకీయం చేసేందుకేనా, పాప ప్రాయశ్చిత్తం చేసుకునేందుకా అనే చర్చ జోరుగా జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో ఆయన తిరుమల దేవుణ్ణి దర్శించుకోవాలంటే తనకు వెంకటేశ్వరుడు పైన విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనన్న డిమాండ్లు అయితే వస్తున్నాయి. జగన్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే స్వామివారిని దర్శించుకోవాలని సీఎం chandrababu తో పాటు ఏపీ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి సహా కూటమి నేతలు డిమాండ్ చేస్తున్నారు. స్వామివారిపై విశ్వాసం ఉంచుతూ సంతకం చేశాకే జగన్ దర్శనానికి వెళ్లాలని అటు హిందూ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. దీంతో జగన్ హిందూ సాంప్రదాయాలను పాటిస్తారా లేదా అన్నదే ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఈ నెల 27న తిరుమల వెళ్లనున్నారు జగన్. 28న స్వామివారిని దర్శించుకోనున్నట్లు తెలిపారు. తొలుత మెట్ల మార్గంలో జగన్ తిరుమలకు వెళ్లనున్నట్లు ప్రకటించిన వైసీపీ వర్గాలు మాత్రం స్టాండ్ మార్చేసినట్లుగా తెలుస్తుంది. నేరుగా దర్శనానికే వెళ్లనున్నట్టు చెప్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ఆయనకు దర్శనం టికెట్ ఇచ్చే ముందు డిక్లరేషన్ పైన సంతకం పెట్టించాల్సి ఉంటుంది. పెడితే సరే, లేకుంటే ఆయనను దర్శనానికి అంగీకరించే పరిస్థితి ఉండదు.
ఇప్పుడు జగన్ ఏం చేస్తారనేదే హాట్ టాపిక్గా మారింది. లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వ్యవహారం దేశాన్ని అట్టుడికిస్తోంది. ఈ తరుణంలో జగన్ డిక్లరేషన్ ఇవ్వకుండా శ్రీవారిని దర్శించుకోవడాన్ని భక్తులు కూడా అంగీకరించరు. అదే సమయంలో జగన్ దర్శనానికి వెళ్లిన సమయంలో రాజకీయాలు చేస్తే మరింత ప్రజాగ్రహానికి గురవుతారు. పాప పరిహారార్థం జగన్మోహన్ రెడ్డి రెండు చెంపలు వేసుకుని తిరుపతి లడ్డూను వాసన చూసి వదిలేయకుండా నిండు మనసుతో తినాలని రఘురామకృష్ణరాజు లాంటి నేతలు కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఇప్పుడు జగన్ చేసిన తప్పులను క్షమించమని ఆ దేవుణ్ణి వేడుకుంటారా, లేక కూటమి సర్కార్పై ఎదురుదాడికి దిగుతారా? ఏం జరుగుతుందో అన్నదే ఇప్పుడు చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేసిన సపోర్ట్తోనే మేము 100Kకి రీచ్ అయ్యాం. అండ్ మరిన్ని అపూర్వమైన విజయాలు మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.